Hello viewers, welcome to Cool Tarot Talks. Viewers, ఈరోజు ఈ రీడింగ్లో మీ పర్సన్ ఎవరైతే మీ యొక్క ఇంటెన్షన్ ఎవరి మీద ఉందో, మీ ఎవరితోనైతే మీ లవ్ కానీ ఎఫెక్షన్ కానీ ఎక్కువగా ఉన్నాయో వారికి మీరు రెండో అవకాశం ఇస్తున్నారా? వాళ్ళు మీతో ఉండాలనుకుంటున్నారా లేదా? వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా? ఒకవేళ ఇన్ కేస్ మీ మధ్య గ్యాప్ అనేది ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? అసలు మీ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి అనేది అయితే రీడింగ్లో తెలుసుకుందాం వ్యూయర్స్. సో ఇది పూర్తిగా జనరల్ రీడింగ్. మీకు కనుక రెజొనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇది పూర్తిగా టైమ్లెస్ రీడింగ్ వ్యూయర్స్. అంటే ఎప్పుడైనా మీకు ఏ టైంలోనైనా, పర్టికులర్ టైం అని కాదు, మీకు ఎప్పుడైనా ఈ రీడింగ్ అయితే మీరు చూసుకోవచ్చు. మీకు అప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి మీకు ఇది మ్యాచ్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోవచ్చు. ఇది పూర్తిగా మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇది కనుక మీకు మ్యాచ్ అయినట్లు ఉంటే మీకు రెజొనేట్ అవుతున్నట్టే, కొంచెం వరకు కనెక్ట్ అవుతున్నట్టే. లేదు మీకు అంతకంటే ఎక్కువ మీ ఉన్న సిచ్యువేషన్స్ ఇక్కడ ఉన్నాయి అంటే మీరు వీడియో అయితే మీకోసమే అని అర్థం చేసుకోండి. అదర్వైజ్ ఇది మీకు మ్యాచ్ అవ్వట్లేదంటే ఈ రీడింగ్ అయితే మీకోసం కాదనేది మీరు అర్థం చేసుకోండి. అసలు ఆ పర్సన్ మిమ్మల్ని వదిలేసేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళు మళ్ళీ ఏం చేస్తున్నారు, మీకోసం రావ రావడం జరుగుతుందా లేదా, లేకపోతే మిమ్మల్ని మోసం చేస్తున్నారా, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఎప్పటికైనా వాళ్ళు మీతో కనెక్ట్ అవ్వడానికి చూస్తున్నారా, లేకపోతే ఇలాగే మిమ్మల్ని మీరు అనుకున్నట్టే మోసం చేయడం జరుగుతుందా, లేకపోతే మిమ్మల్ని దూరం పెడతారా, ఇది అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ రీడింగ్లో అయితే మీకు వచ్చిన కార్డ్స్ అయితే the Hermit, Ten of Cups, King of Cups and Ace of Pentacles. So next and Five of Pentacles. So ఇక్కడ ఈ రీడింగ్లో మీకు ఏం తెలుస్తుందంటే ఇది పూర్తిగా లవ్ రీడింగ్. ఎవరైతే మీకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారో అది ఏ పర్సన్ అనేది మనం ఇక్కడ చెప్పలేము. అంటే మీ లైఫ్ పార్ట్నర్ అయినా అయి ఉండొచ్చు, లేక మీ లవ్ రిలేషన్స్లో ఎవరైనా అయి ఉండొచ్చు, లేదంటే మీరు బాగా ఇష్టపడే వ్యక్తులు ఎవరైనా, మీ ఫాదర్, మదర్, రిలేటివ్స్ ఎవరిని మీరు ఎక్కువ ఇష్టపడుతున్నారో వాళ్ళ గురించి మీరు యూనివర్స్కి మెసేజ్ కన్వే చేయండి. వాళ్ళు ఇప్పుడు సిచ్యువేషన్స్ మీకు వాళ్ళతో కనెక్ట్ అవుతాయి, ఈ ఎనర్జీస్ అన్నీ మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు చూసుకోండి. సో మీరైతే ఆ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నారా, ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటున్నారా, ఆ పర్సన్ అయితే మీ గురించి ఏదో ఒక వేలో ఆలోచిస్తున్నారు. అది ఎలా ఉంటుందంటే అసలు వెళ్ళాలా అక్కర్లేదా, లేదంటే పాత సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి వాళ్ళు ఆలోచించుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఎలా అంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక ఏంటంటే ఒక డైనమాలో ఇది కరెక్టా రాంగా, అసలు మేము మా కెరియర్ని చూసుకుని ముందుకు వెళ్ళిపోవాలా అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఈ పర్సన్ మళ్ళీ మాకు అవసరమా అన్నట్లు ఉన్నారు. కానీ మీది మీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయంటే వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, ఎంతవరకైనా వాళ్ళ కోసం ఒక స్టెప్ తీసుకుందామని మీరు అనుకుంటున్నారు. మీరు ఇంకా ఎలా ఉందంటే పాత గడిచిపోయిన డేస్లో మీకు ఏదైతే మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఉందో, ఏదైతే రిలేషన్ మంచిగా జరిగిందో అట్లాంటివన్నీ మీరు ఆలోచించుకొని మీరు మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తే బాగుండు, వాళ్ళతో లైఫ్ లీడ్ చేస్తే బాగుండు, వాళ్ళతోనే మేము వాళ్ళ ఇచ్చిన మెమరీస్ని మేము మర్చిపోలేకపోతున్నాం, వాళ్ళ మా లైఫ్లో ఉంటే మాకు చాలా బాగుంటుంది, ఇంకేమున్నా లేకపోయినా హ్యాపీనెస్ ఉంటుంది, ఎంత కష్టమైనా వాళ్ళతో ఉండాలి అనే ఆలోచన మీలో ఉంది. సర్టన్ టైం వాళ్ళు ఎలాగంటే ఏదో ఒక వేలో వాళ్ళ కెరియర్ గురించి కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా సాధించాలనే ఆలోచనతో కానీ, లేకపోతే ఒకలాంటి వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్ వల్ల కానీ, లేకపోతే ఏదైనా ఇన్కేస్ ఎనీ రీజన్స్ వల్ల వాళ్ళు ఏంటంటే మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా రాకుండా వాళ్ళు కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయడం, వాళ్ళ కెరియర్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవడం ఇట్లాంటివి అయితే ఉన్నాయి. మీ సైడ్ నుంచి వాళ్ళు వస్తే మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చి మళ్ళీ మీరు హ్యాపీగా మీ లైఫ్లోకి తెచ్చుకుందామనే ఆలోచన అయితే మీలో ఉంది. మీరైతే రెగ్యులర్గా నైట్స్ కానీ, వాళ్ళ మీకు ఏదైనా ఫ్రీ టైం దొరికినప్పుడు కానీ, మీరు అలోన్గా ఉన్నప్పుడు కానీ మీరు వాళ్ళ కోసమే ఆలోచిస్తారు. సో మీరు ఎలా ఉన్నారంటే ఇప్పుడు సిచ్యువేషన్స్లో మీరు వాళ్ళు వస్తే మళ్ళీ మా లైఫ్ అంతా హ్యాపీగా నిండిపోతుంది, వాళ్ళు వస్తే మళ్ళీ మా లైఫ్ అంతా హ్యాపీ సిచ్యువేషన్స్ అన్నీ రాబోతున్నాయి, ఎట్లాగైనా వాళ్ళు వస్తే బాగుండు, వాళ్ళకి ఒక సెకండ్ ఛాన్స్ ఇద్దాము అనే ఆలోచన మీలో ఉంది. ఏదో ఒక సందర్భంలో మీ మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పర్సన్ అనే వ్యక్తి ఎవరైనా సరే మీ వైపు నుంచి కానీ వాళ్ళ వైపు నుంచి కానీ మీకు మధ్యలో ఉండడం, మధ్యవర్తిత్వం చేయడం ఇట్లాంటివి కూడా చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మీరు అవి జరుగుతున్నప్పుడు మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళతోనే ఉండాలి అనే ఆలోచన మీలో స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళకి మీరు ఎంత ఇంపార్టెంటో అట్ the same time వాళ్ళ సైడ్ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కానీ, వాళ్ళ కెరియర్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కానీ అంత అది కూడా ఇంపార్టెంట్ అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుని వచ్చేసరికి మీ మధ్య కొంత గ్యాప్ అనేది ఏర్పడుతుంది. సో మీరు వాళ్ళు వస్తే బాగుండు, వాళ్ళు ఎలా అయినా వాళ్ళు ఇంతకుముందు పాస్ట్లో ఏదైతే జరిగిందో వాటన్నిటినీ మర్చిపోయి మేము హ్యాపీగా వాళ్ళతో ఉంటాము, వాళ్ళు ఉన్నప్పుడు ఎవ్రీ మినిట్ మీరు ఎలా వాళ్ళ ప్రెజెన్స్ని ఇష్టపడుతూ ఉంటారు, ఆ వాళ్ళు కూడా అట్లానే మీ ప్రెజెన్స్ని, మీ పాస్ట్లో జరిగిన వాటిని కొన్ని కొన్ని మూమెంట్స్ని వాళ్ళు నైట్ పడుకునేటప్పుడు గుర్తు చేసుకోవటం, ఇలా జరిగింది ఇలా జరిగింది అని వాళ్ళు ఆలోచించుకోవటం, దీనికి సొల్యూషన్స్ ఏం ఏంటి, ఈ పర్సన్ని మేము మిస్ అయిపోతామేమో, ఎలాగో ఒకలాగా మీ దగ్గరికి రీచ్ అవ్వాలని చూడటం, ఇట్లాంటివైతే సమ్ వేస్లో జరుగుతూ ఉంటాయి. మీ పర్సన్ ఒక ప్రాపర్టీలో కానీ, లేకపోతే హైలీ రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు ఇక్కడ. ఎందుకంటే పర్సన్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సొసైటీలో వాళ్ళకంటూ ఒక స్టేటస్ ఉంది, అట్లా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో ఆ మెయింటెనెన్స్ అంతటిని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నాకు ఇంతమంది ఉన్నారు, నాకు వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, నా నేను చెప్పిందే ఇక్కడ అంతా జరుగుతుంది, నాకంటూ ఒక మంచి సర్కిల్ని నేను మెయింటైన్ చేయగలుగుతున్నాను అనేది కూడా వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. సో వాటి వలన కూడా ఆ ఇంపాక్ట్ కూడా మీ మీద పడుతుంది. మీ యొక్క రిలేషన్ బ్రేక్ అవ్వడానికి కూడా వాళ్ళు ఎప్పుడు మీ మీ దగ్గర ఎట్లా ఉంటారంటే, ఎప్పుడు చూసినా వాళ్ళదే పై చెయ్యి అన్నట్లు, వాళ్ళు చెప్పిందే ఒక ఈ భేదం అన్నట్లు అట్లా ఉండడం వల్ల కూడా మీ హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చు. అయినా సరే మీరు ఎన్ని చెప్పినా, మీరు ఏమి జరిగినా మీరు వాళ్ళనే కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రావటానికి వేస్ అయితే చూస్తున్నారు. కానీ వాళ్ళకి మీరు ఒక్కొక్కసారి మీకు వీళ్ళకి మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇద్దామా వద్దా అనేది మీ వెనకాతల ఉన్న వాళ్ళు కానీ, మీ వెల్ విషర్స్ కానీ వాళ్ళు కూడా మీకు ఏంటంటే ఒకలాంటి సజెషన్స్ ఇవ్వడం కానీ, ఇస్తే మళ్ళీ ఈ పర్సన్ని నీ లైఫ్లోకి తెచ్చుకుంటే మళ్ళీ నువ్వు ప్రాబ్లం ఫేస్ చేస్తావేమో, లేకపోతే వాళ్ళు లేకుండా నువ్వు ఉండలేవేమో, ఈ లైఫ్ని ఇలాగే లాగించేసే అని వాళ్ళు చెప్పడం కానీ, మీకు మీకుగా ఒకలాంటి ఆలోచనలు రావటం కానీ, ఆ సిచ్యువేషన్స్లో మీరు ఏది తేల్చుకోలేక ఆలోచించుకొని ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకుంటూ ఉంటారు. మీ ముందు ఆప్షన్స్ ఉంటాయి, వాళ్ళు ఏదో ఒకలాగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని వాళ్ళకి ఉంటుంది. మీ సైడ్ నుంచి మీకేంటంటే మీకు ఏదో ఒకటి వాళ్ళతోనే లైఫ్ ఎలా కష్టమైనా నష్టమైనా వాళ్ళతోనే లైఫ్ లీడ్ చేయాలని మీకు ఉంటుంది. కానీ మళ్ళీ మీకు ఏంటంటే మీ సెన్స్ ఏం చెప్తుందంటే, అమ్మో ఇట్లాగా లైఫ్ లీడ్ చేయడం వల్ల మళ్ళీ మేము ట్రబుల్స్ ఫేస్ చేస్తామా, అసలు మళ్ళీ వాళ్ళని యాక్సెప్ట్ చేయొచ్చా లేదా అనేది మీకు మీకే క్వశ్చన్ మార్క్ కింద ఉంటుంది. బట్ ఈ క్వశ్చన్ మార్క్ ఉన్నా కూడా మీకు ఎక్కువ క్వశ్చన్ మార్క్ ఇప్పుడు ఈ రెండిట్లో బ్యాలెన్స్గా చేసుకుంటే మీకు వద్దు అనిపించడం థర్టీ పర్సెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ వాళ్ళు వస్తేనే మా లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. అర్థమైనా కూడా మళ్ళీ సిచ్యువేషన్స్ ఏ రకంగా ఉంటాయి, మళ్ళీ వాళ్ళు లేకుండా ఇన్ కేస్ ఎప్పుడైనా ఫ్యూచర్లో వాళ్ళు వదిలి వెళ్ళిపోతే మా మా పరిస్థితి ఏంటి అనే ఆలోచన మీకు ఎక్కువగా ఉంటుంది. బట్ వాళ్ళు ఇవేమి ఆలోచించరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కెరియర్ని తీసుకెళ్తారు, వాళ్ళ రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటారు, వాళ్ళంతా చేసుకుంటారు. అట్ the same time మీ మీతో కూడా మళ్ళీ ఏదైతే పాస్ట్లో జరిగిందో అవన్నీ గుర్తు అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. నైట్ పడుకునేటప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మీరు లేని లోటు వాళ్ళకి కనిపించినా అది వాళ్ళ మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతూ మీ మీద మాత్రం ఎక్కువగా పడుతుంది. దానివల్ల మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు ఏంటంటే డైలీ రొటీన్ లైఫ్లో వాళ్ళు వాళ్ళు వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం ఇట్లా జరుగుతుంది. కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళకి వెనక్కి రావాలని కూడా ఆలోచన ఉంది. దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలా లేదా అనేది మీకు క్వశ్చన్ మార్క్గా ఉంది.
ఇక్కడ మనకు వచ్చిన కార్డ్స్ అన్నీ చాలా పాజిటివ్ కార్డ్స్ కిందే ఉన్నాయి, అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. మీ వైపు నుంచి మీరు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళతో పాస్ట్ లైఫ్లో ఏం జరిగింది అనేది ఆలోచించుకుంటున్నట్టే వాళ్ళు కూడా ఏంటి సిచ్యువేషన్స్ మిమ్మల్ని మర్చిపోకుండా మిమ్మల్ని గుర్తుపెట్టుకుని మీతో ఉన్న ఆ టైంని వాళ్ళు అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ మీకేమనిపిస్తుందంటే వాళ్ళు మమ్మల్ని అసలు మర్చిపోయారేమో, మా గురించి పట్టించుకోవట్లేదేమో అనే ఒక ఆలోచన, ఒక థాట్ అయితే మీలో ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాం మనం, రీయూనియన్ అనేది జరుగుతుందా, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా, వాళ్ళు వచ్చిన వే కరెక్ట్గా ఉన్నా మళ్ళీ మళ్ళీ మీతో వాళ్ళు కరెక్ట్గా ఉండగలుగుతారా లేదా, అసలు యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజ్ ఇస్తుంది అనేది ఇక్కడైతే మనం చూసేద్దాం. వ్యూయర్స్ వ్యూయర్స్ ఇక్కడ మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేయాలి. మీరు యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజ్ పంపిస్తుంది అనే దాన్ని మీరు యూనివర్స్కి స్ట్రాంగ్గా బిలీవ్ చేయాలి. మీది ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. ఇక్కడైతే మనకు వచ్చిన కార్డ్స్ అయితే రీయూనియన్ అనేది మీకు ఇక్కడ అన్ని పాజిటివ్ కార్డ్స్ ఎప్పుడు కూడా రావడం జరిగింది. కాకపోతే మీరు ఎక్కువగా స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారు. అట్ the same time వాళ్ళు కూడా కొన్ని కొన్ని స్ట్రగుల్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకా ఎంత మీ ముందుకి వచ్చి నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా, మేము కలిసి ఉంటాము అనే విషయంలో నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా అనేది మీ మీరు ఆలోచించుకోలేకపోతున్నారు. మీరు ఎవరిదైనా పెద్దవాళ్ళ సలహా కానీ ఎవరైనా థర్డ్ పర్సన్ సలహా కానీ తీసుకుందామని మీకు ఉంది. ఏం చేయాలి అనేది ఒక సందేహంలో ఉన్నారు. వాళ్ళైతే రావడం జరుగుతుంది, వా మీ మీకు మీరు జడ్జ్మెంట్ చేసుకుంటున్నారు. మీ సైడ్ నుంచి చూస్తే మిమ్మల్ని మీరే జడ్జ్ చేసుకుంటున్నారు. నేను రైట్ చేస్తున్నానా, రాంగ్ చేస్తున్నానా, ఇన్ కేస్ వాళ్ళు వస్తే నేను యాక్సెప్ట్ చేస్తానా లేదా, చెయ్యాలా వద్దా, నాకేమో ఇంట్రెస్ట్ ఉంది, మీకు మీకైతే ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీరు వాళ్ళతోనే హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నారు కాబట్టి మీరు యాక్సెప్ట్ చేద్దామని వాళ్ళు అనుకు మీరు అనుకుంటున్నారు. అట్ the same time వాళ్ళ సైడ్ నుంచి చూస్తే వాళ్ళకు కూడా మీ దగ్గరికి ఏదో ఒక ఇంకా సెకండ్ రీజన్లో మీకు మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. వచ్చినప్పుడు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా, నేను చేసిన పాస్ట్లో వాళ్ళకి ఇచ్చే టైం కానీ వాళ్ళని చూసే విధానం కానీ దాని తాలూకు ఇంపాక్ట్ ఇది దీని మీద పడుతుందా అనేది కూడా వాళ్ళ ఆలోచనలో కూడా ఉంది. మీరు ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా అలాగే ఆలోచించుకొని వాళ్ళని వాళ్ళు కూడా జడ్జ్ చేసుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అయితే ఇద్దరు బోత్ సైడ్ నుంచి మీరు ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్ ఒక ఫైట్ అయితే జరుగుతుంది మీ మధ్య. బయటికి కనిపించని ఒక మానసికమైన ఒక ఇదైతే జరుగుతుంది. ఎలా అంటే మీరు ఏం చెయ్యాలి, ఏం తేల్చుకోవాలి అనే దానికి లేదు. ఈ ఒక్కొక్కసారి మీరు ఏ ఏమనుకుంటున్నారంటే ఏది జరిగినా కూడా నేను స్ట్రాంగ్గా నిలబడతాను, ఎంత ఫైట్ అయినా నేను చేస్తాను ఆ పర్సన్ కోసం, సెకండ్ ఛాన్స్ ఇద్దాము అనేది మీ మైండ్లో ఉంది. వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏది జరిగినా వాళ్ళు ఓకే చెప్పినా చెప్పకపోయినా, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీరు ఓకే చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు ఏమన్నా కూడా నేను దానికోసం నేను ఆ వచ్చే ఆన్సర్ కోసం నేను యాక్సెప్ట్ చేస్తాను ఏదైనా అనే మైండ్ సెట్తో వాళ్ళు సమ్ రీజన్స్లో ఉన్నట్టు ఇక్కడ తెలుస్తుంది. అట్ the same time ఎట్లా ఉంటుందంటే ఏది ఈ రిలేషన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకో రకంగా కూడా ఆలోచించవచ్చు. ఈ రిలేషన్ ఉన్నప్పటికీ కూడా లేకపోయినా కూడా మేము ఒకసారి ట్రై అయితే చేస్తాము, రిలేషన్ లేకపోయినా నా లైఫ్ని నేను ఇలాగే ముందుకు తీసుకెళ్తానని ఆలోచన వాళ్ళలోనూ ఉంది. కానీ మీలో కూడా ఆ ఆలోచన ఉంది, కానీ మీకు థర్టీ పర్సెంటే అలా ఉంది. ఎలా అంటే సెవెంటీ పర్సెంట్ వాళ్ళతోనే ఉండాలని ఉంది, థర్టీ పర్సెంట్ ఇక వాళ్ళు వచ్చి వాళ్ళు మిమ్మల్ని ఏమైనా రాకపోయినా కలవకపోయినా మీరు మీ లైఫ్ని ఇలా లీడ్ చేయడం మీకు ఇష్టమైతే లేదు, మీరు వాళ్ళతో కలిసి ఉండాలి అనే ఆలోచన మీలో సెవెంటీ పర్సెంట్ ఎక్కువగా ఉంది, మీలో స్ట్రాంగ్గా ఉంది. సో వాళ్ళలో ఏంటంటే వెళ్దాము, ఒక ఛాన్స్ తీసుకుందాము, మళ్ళీ ఒక స్టెప్ ముందుకు తీసుకుందాము, తీసుకొని నేను వాళ్ళతో కలిసి ఉండడానికి అడుగుతాను, ఇష్టం ఉంటే ఎవరో ఎవరో ఒకరి ద్వారా అప్రోచ్ అవుతాను, ఇష్టం ఉంటే మేము రీయూనియన్ అవుతాము అనేదైతే వాళ్ళలో ఉంది. లేదు నా లైఫ్ని నేను ఇలాగే నా వేలో నేను కంటిన్యూ చేస్తాను అనేదైతే ఉంది. Last at the end of ఏంటంటే మీకు రీయూనియన్ కోసం అయితే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీరు కూడా ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా లోపల వాళ్ళు పెట్టే వాళ్ళ వల్ల మీరు పాస్ట్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ గుర్తున్నా వాళ్ళతో కొన్ని జ మీకు మీకు ఇష్టమైన మూమెంట్స్ ఏదో గడిపినవి అవి గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈ వీటి కోసం బాధపడుతూ ఉంటారు, వాటి కోసం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకొని వాటి కోసం హ్యాపీ మూమెంట్స్ని, అంటే ఇక్కడ సిచ్యువేషన్స్ రెండు వైపుల నుంచి మీకు ఉంది. ఏంటంటే కొంతవరకు వాళ్ళ వాళ్ళు ఉంటేనే మీరు హ్యాపీ అన్నట్టు మీరు ఫిక్స్ అయిపోయారు. ఇంకా మీకు ఎలా ఉందంటే మీ కరెంట్ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయంటే మీరు లైఫ్ వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళు వస్తే మీరు యాక్సెప్ట్ చెయ్యాలి, సెకండ్ ఛాన్స్ అయినా ఇవ్వాలి అన్నట్లు మీకు ఇక్కడ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ట్రై చేద్దాం, ఒకసారి ట్రై చేద్దాం, మేము ఎన్ని మిస్టేక్స్ చేసామా లేకపోతే నేను మంచిగానే ఉన్నాను అనేదైతే వాళ్ళలో ఉంది. నేను అంతా హ్యాపీ, నేను అంతా మీకు కలిసి ఉన్నప్పుడు అంతా బాగానే చూసుకున్నాను మిమ్మల్ని, మీకు అంతా బాగానే నా వల్ల హ్యాపీ మూమెంట్స్ అయితే ఉన్నాయి అనే ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే వాళ్ళలో ఉంది. అయితే వాళ్ళు చేసింది ఏదైతే ఉందో ప్లస్ కానీ మైనస్ కానీ నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అది మాత్రం మీ బ్రెయిన్లో ఉంది. ఉన్నా కూడా మీరేం కోరుకుంటున్నారంటే రీయూనియన్ కోరుకుంటున్నారు. సో ఇక్కడ మనకి లాస్ట్లో కనిపించేది కూడా రీయూనియన్ ఉంది వ్యూయర్స్. సో మీరు అయితే కలవడానికి మీరు సెకండ్ ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని తొందరలోనే అప్రోచ్ అవుతారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. I hope ఈ రీడింగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా మీకు ఎలా కనెక్ట్ అయింది, మీ ఎనర్జీ లెవెల్స్కి ఈ వీడియో కనెక్ట్ అయిందా లేదా, ఈ వీడియో ఈ రీడింగ్ కనెక్ట్ అయిందా లేదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. Thank you yes, thank you. Will meet another video.